హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, కరోనాలో కొన్ని అనివార్య కారణాల వల్ల ఇండియా రావడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ రోజువారీ పనులు బిజీ, దానివల్ల వీడియోలు చేయట్లేదు. కానీ అప్పుడప్పుడు టైం దొరుకుతుంది, దానివల్ల వీడియో చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఈరోజు వీడియోలో మనం ప్రతిరోజు ఉపయోగించే కొన్ని వాక్యాలు ఉంటాయి కదా, ప్రతిరోజు వాడతాం, ఎక్కడో ఒక సందర్భంలో మనకి ఉపయోగపడుతూ ఉంటాయి. అవి కొన్ని నేర్చుకుందాం. రోజు ఒక పది వాక్యాలు, ఐదు లేదా పది వాక్యాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పిన వీడియోస్లో కొన్ని వచ్చాయి, కొన్ని పదాలు వచ్చాయి, కొన్ని వాక్యాలు వచ్చాయి. కానీ ఇక్కడ మనం టాపిక్ ఏం చెప్తున్నామంటే, మనం ప్రతిరోజు ఉపయోగించే కొన్ని వాక్యాలు అని హెడ్డింగ్ పెట్టుకున్నాం కాబట్టి దీంట్లో నుంచే నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇక్కడ కూడా కొన్ని వస్తాయి, అక్కడ వచ్చినాయి కొన్ని వస్తాయి ఇక్కడ. ఓకేనా? రిపీట్ అవుతాయి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మనం ప్రతిరోజు ఉపయోగించే పదాల్లో ఇవి తప్పకుండా ఉంటాయి, ఎక్కడొక్కడ మనం వాడుతూనే ఉంటాం. మనకి తెలిసిన వ్యక్తి కలిసినప్పుడు నీవెలా ఉన్నావని అడుగుతాం. నీవెలా ఉన్నావని అరబీలో అడగాలంటే కైఫ్ హాలుకా, కైఫ్ హాలక్. మనం యాక్చువల్గా కరెక్ట్ వర్డ్ అయితే కైఫ్ హాలుకా అని అడుగుతాం. లేదు మనం తెలిసిన వ్యక్తిని డైరెక్ట్గా మనం అరబీ ఫ్లూయెంట్ కావచ్చు, మనం మాండలికంలో డైరెక్ట్గా మన యాసలో అడిగినప్పుడు కైఫాలక్ కైఫాలక్ అంటాం. కానీ యాక్చువల్గా అది కైఫాలుకా. ఓకేనా? కైఫాలక్ అంటే నీవు ఎలా ఉన్నావు, కైఫాలక్ అంటే నీవు ఎలా ఉన్నావు అని అర్థం. ఓకేనా? అలాగే నీ ఆరోగ్యం ఎలా ఉంది, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడగాలంటే కైఫా సెహ. సెహ అంటే హెల్త్, కైఫాస్ కైఫా సెహ, కైఫ్ అంటే ఎలా, సెహ అంటే ఆరోగ్యం. కైఫా సెహ నీ ఆరోగ్యం ఎలా ఉంది, కైఫా సెహ అంటే నీ ఆరోగ్యం ఎలా ఉందని అర్థం. అలాగే మా ఇస్ముక, నీ పేరు ఎలా, నీ పేరేమిటి, నీ పేరేంటని అడగాలి. ఎవరన్నా తెలియని వ్యక్తి నీ పేరేంటని అడగాలి, పరిచయం అయ్యాడు నీ పేరేంటని అడగాలి. నీ పేరేమిటి, మా ఇస్ముక. మా అంటే క్వశ్చన్ మార్క్, ఏమిటి అని అర్థం. మా అంటే ఏమిటి అని అర్థం. ఇస్ము, ఇస్ము అంటే నేమ్, ఇస్ము అంటే పేరు. కా అనేది నేను ఇంతకుముందు వర్డ్స్లో చెప్పాను. కా అనేది ఏం తెలియజేస్తుందంటే, కా కా అనేది ఏం తెలుస్తుంది అంటే ఒక వ్యక్తిని, అవతల వ్యక్తిని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వర్డ్ చూడండి, కైఫ్ అంటే ఎలా, హల్ అంటే సిచ్యువేషను, అంటే పరిస్థితి ఎలా ఉంది, ఎలా అని అర్థం. కా అనేది ఏం తెలుస్తుంది, నీకు సంబంధించింది తెలుస్తుంది, అవతల వ్యక్తికి సంబంధించింది తెలుస్తుంది అనమాట. కా కైఫ్ హాలు కా, కా అని యాడ్ చేస్తున్నాం అంటే నిన్ను అడుగుతున్నా అని అర్థం, అవతల వ్యక్తిని అడుగుతున్నా అని అర్థం. కైఫ్ హాలుకా నీవు ఎలా ఉన్నావు, కైఫ సెహ నీ ఆరోగ్యం ఎలా ఉంది, మా ఇస్ముక నీ పేరు ఏమిటి, మా ఇస్ముక నీ పేరు ఏమిటి, మీనింత మన్ అని ఇంతకుముందు వీడియోస్ చెప్పాను.
ఎవరు అని అడగాలంటే ఎవరు అని అడగాలంటే మీన్ లేదా మన్, మన్ లేదా మీన్. ఓకేనా ఫ్రెండ్స్? మీన్ అంతా నీవు ఎవరు. ఓకేనా ఫ్రెండ్స్? మనం బయట దేశం నుంచి వెళ్ళిన వాళ్ళు ఉంటాం కాబట్టి చాలామంది అక్కడికి వచ్చే వాళ్ళు కూడా వేరే కంట్రీస్ నుంచి వచ్చారు వాళ్ళకి నువ్వు ఎక్కడి నుంచి అని అడగాలి, మీరు ఎక్కడి నుంచి అని అడగాలి. మిన్ మీన్ అంత మిన్ అంటే ఈ మీన్ వేరు, ఈ మిన్ వేరు, అక్కడ అర్థం చేసుకోవాలి. మీన్ అంటే ఎవరు అని అర్థం, ఇక్కడ మిన్ అంటే నుండి అని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్? మిన్ అంటే నుండి అని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మీన్ అంటే ఎవరు అని అర్థం, ఎవరు. ఓకేనా? ఇక్కడ ఇస్ము అని ఉంది, పేరు. నేను ఇక్కడ సపరేట్గా ఎందుకు చెప్పి ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను కాబట్టి చెప్పాలి. ఖైఫ్ ఎలా, సెహా ఆరోగ్యం. ఓకేనా? హల్ పరిస్థితి అంటే ఎలా ఉన్నావు అని అర్థం. ఓకేనా? మన్ అన్నా మీన్ అన్నా ఎవరని అర్థం. ఇక్కడ మిన్ అంటే నుండి అని అర్థం. ఐన్ లేదా వెయిన్ అని అంటే ఎక్కడ, ఎక్కడ. ఐన్ లేదా వెయిన్ అని అంటే ఎక్కడ అని అర్థం. అంత, అంత అంటే నీవు, మిన్వెయిన్ అంత నీవు ఎక్కడ నుంచి, అంత అంటే నీవు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అనమాట, నీవు ఎక్కడ నుంచి అని అర్థం. మీరు ఇంతకుముందు నా వీడియోలు చూసినట్టయితే ఒక లేడీస్తో మాట్లాడుతున్నామా ఒక జెంట్స్తో మాట్లాడుతున్నామా అనేది ఈ నాలుగు ఐదు పదాలను బట్టి మీకు క్లియర్గా అర్థమై ఉండాలి. అది ఎలానో చెప్పండి. ఇక్కడ మనం ఎవరితో మాట్లాడుతున్నాము క్లియర్గా ఈ వర్డ్స్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ నేను మాట్లాడిన పదాలను బట్టి మీరు మనం జెంట్స్తో మాట్లాడుతున్నామా లేడీస్తో మాట్లాడుతున్నామా అనేది ఒక క్లారిటీ వచ్చి ఉండాలి. చెప్పండి. ఇక్కడ ప్రతి వర్డ్లో కూడా కా అని వచ్చింది. ఇక్కడ చూడండి, కా కా, ఇంత తా అని వచ్చింది, అంత తా అని వచ్చింది, సెహ హ అని వచ్చింది. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనం ఇక్కడ క్లియర్గా కా అని వచ్చింది లేదా తా అని వచ్చింది, ఆ అనే అక్షరం పలుకుతుందంటే ఇక్కడ చివరిలో చివరిలో ఆ అనే అక్షరం పలుకుతుంది అంటే అది మనం ఒక జెంట్తో మాట్లాడుతున్నాం, ఒక మగ వ్యక్తితో మాట్లాడుతున్నాం అని అర్థం. ఓకేనా? అలా కాకుండా ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ కీ వచ్చింది, కీ వచ్చింది, కీ వచ్చింది అనుకోండి. ఇక్కడ కాకు బదులు ఇక్కడ కీ వచ్చింది. కీ వస్తే మనం ఒక లేడీస్తో మాట్లాడుతున్నాం అని అర్థం. అంటే చివరిలో ఈ అని పలుకుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కైఫ్ హాలుకి, కైఫ్ హాలుకి, ఓకేనా? లేడీస్తో మాట్లాడుతుంటే కైఫా సెహతుకి. ఇక్కడ లేడీస్తో మాట్లాడే కైఫా సెహతుకి. ఇక్కడ మా ఇస్ముకి, మీన్ ఇంతి. ఇక్కడ తా ఉంది, ఇక్కడ ఆ అనే అక్షరం పలికింది, ఇక్కడ ఆ అనే అక్షరం పలికింది. అదే లేడీస్ అయితే కనుక ఇంతి, మీన్ వేయిన్ ఇంతి, మీన్ ఇంతి, మీన్ వేయిన్ ఇంతి, లేదా అంతి, ఇట్లా తి అని వస్తుంది అనమాట ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మనం ఎవరితో మాట్లాడుతున్నాం అనే దాన్ని బట్టి ఇక్కడ వర్డ్ అర్థం అనేది, ఇక్కడ అక్షరం అనేది మారిపోతూ ఉంటుంది. ఒకవేళ జెంట్స్తో మాట్లాడుతుంటే కనుక కైఫాలుక, కైఫా శాతుక, మా ఇస్ముక, మీన్ అంత, మీన్ వెయిన్ ఎంత, మీన్ వెయిన్ అంత, ఇట్లా అనమాట. అదే లేడీస్ అయితే కైఫాలుకి, కైఫా శాతుకి, మా ఇస్ముకి, మీన్ ఇంతి, మీన్ వెయిన్ అంతి, ఇట్లా లేడీస్తో మాట్లాడితే ఇలా, జెంట్స్తో మాట్లాడితే ఇలా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నోట్ it. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఒక ఐదు వాక్యాలు నేర్చుకున్నాము. ఇలానే ఒక యాభై నుంచి వంద వరకు వాక్యాలు తయారు చేస్తున్నాను. అంద ఆ వాక్యాలు ఏమొస్తుంది ముందు ముందు లెసన్స్లో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మనం అయితే నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానో వెంటనే మీకు అలర్ట్ వస్తుంది. ఓకేనా friends, bye bye, see you.